గాజువాక దగ్గరలో నియరెస్ట్ అండి ఇది. అప్పికొండకి ఊరు ఆనుకొని ఉందండి ఇది. ఎనిమిది కిలోమీటర్లు వస్తుందండి గాజువాక ఇది ఎగ్జాక్ట్గా. సైట్ వచ్చి నూట ముప్పై మూడు పాయింట్ మూడు మూడు గజాలండి ఒక్కొక్క సైటు. అన్నీ ఇరవై ఏడు అడుగులు ముప్పై అడుగులు రోడ్లు అండి ఇవి. ఇది దాసరిపేట ఊరండి కనిపించేది. అది గవర్నమెంట్ హెల్త్ సెంటర్ అండి. ఆపోజిట్ బస్ రూట్ అండి అది. ఆ సెంటర్ అండి అది. అది కూడా బస్ స్టాప్ అండి. నియరెస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అది మీకు కనిపించేది రోడ్డు అండి. Four hundred A ninety nine B bus వెళ్ళే రూట్ అండి అది. ఇది కనిపించేది దాసరిపేట ఊరండి. అలాగే ఇందులో ప్లాట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి ఇవన్నీ కూడా. ప్లాట్లు కూడా ఇందులో ఉండే ప్లాట్లు కూడా చాలా చాలా తక్కువ అండి. నూట ముప్పై మూడు పాయింట్ మూడు మూడు అండి ఒక్కొక్క సై ప్లాట్ కాస్ట్ సైటు. అలాగే ప్లాట్ సైజులు వచ్చేటప్పటికి నలభై ముప్పై ఇంటూ నలభై అండి సైజులు ఒక్కొక్కటి. ఒక్కొక్క ప్లాటు ముప్పై ఇంటూ నలభై. ఈ ప్లాట్లలో అవైలబుల్ ప్లాట్లు ఏంటంటే అన్నీ నార్త్ సౌత్లేనండి ప్లాట్లన్నీ కూడా నార్త్ సౌత్ అంతే. ఈస్ట్లో ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది. అక్కడక్కడ ఉన్నాయండి ఈస్ట్లో. సో ఇది గజము ఏడు వేల రూపాయలు చేసి అమ్ముతున్నామండి. లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఏ అదే రేటు ఆ ప్రైజ్లోనే అమ్ముతున్నామండి. ఇప్పుడు కూడా అదే రేట్ అండి, ఎక్కడ కూడా పెంచలేదు.